జేఎన్టీ యూనివర్సిటీ జర్మనీలోని యూనివర్సిటీలకు సంబంధించి MOU విషయంలో వస్తున్న వార్తలపైన యూనివర్సిటీ V C ప్రొఫెసర్ కిషన్ కుమార్ రెడ్డి, registrar Venkateswararao స్పందించారు. ఇటీవల జరిగిన జర్మనీ దేశంలో రోట్లింజన్ యూనివర్సిటీ, క్యాసల్ యూనివర్సిటీకి సంబంధించి బీటెక్ మరియు మాస్టర్స్ డిగ్రీ కోసం MOU చేసుకున్నామని, వీటిపైన వస్తున్న పుకార్లను ఎవరూ నమ్మవద్దని చెప్పారు. ఇలాంటి వదంతులు నమ్మి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ భయపడాల్సిన పని లేదని తేల్చి చెప్పారు.
గ్రాడ్యుయేట్స్ ఎవ్రీ ఇయర్ ఉంటారు.
మీరు జర్మనీ యూనివర్సిటీకి VC చేయాల్సింది.
వస్తే పోయేది నేను.
ఉం?
ప్లీజ్.
టాప్ త్రీ కాదు అని మీరే అన్నారు కదా, ఆయన టాప్ త్రీ అని పోస్ట్ పెట్టాడు, వీడియో చేశారు.
రిటిలింగన్ యూనివర్సిటీ ఉంది, కేఎఫ్ఆర్యు ఉంది, అప్లైడ్ సైన్సెస్ ఉంది, ఐదు వేల ఐదు వందల స్టూడెంట్స్ ఉన్నారు, నూట ఎనభై కంట్రీస్తో టైఅప్ ఉంది.
So question is top త్రీయా?
top three Top three అనే పదము మేబీ I disagree. నేను అన్ని మైక్రో.
పుకార్లు కానీ రకరకాల అన్నెసరీ థింగ్స్ వచ్చి స్టూడెంట్స్ మెయిన్ గా కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్టూడెంట్స్ పేరెంట్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ కన్ఫ్యూజన్ ని క్లారిఫై చేయడం కోసమే ఈ స్పెసిఫిక్ గా ఈ మీటింగ్ పెట్టినామండి. ఈ మీటింగ్ లో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ రౌట్లింగ్టన్ యూనివర్సిటీ అనేది వన్ ఆఫ్ the మంచి యూనివర్సిటీ, ఉన్న వాటిల్లో స్టాండర్డ్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీలో బీటెక్ ప్లస్ పీజీ మనము త్రీ ఇయర్స్ మన జేఎన్టీలో చదువుతారు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ జర్మనీలో చదువుతారండి. జర్మన్ యూనివర్సిటీ పీజీ ఇస్తుంది, జేఎన్టీయూ హైదరాబాద్ గ్రాడ్యుయేషన్ ఇస్తుందండి. ఇది ఫస్ట్ పాయింట్. మా దగ్గరికి క్లారిఫై చేస్తాము మొత్తం మీకు. మా MOUను కూడా వెబ్సైట్ లో.